తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఏర్పాటు సందర్భంగా గ్రామాల్లో ప్రచారంలో మూడవ దశ వివరాలు మక్కల్ మండలం కాచోర గ్రామం మాది మా అభ్యర్థి నిలబెట్టిన వెంకటమ్మ గారిని మేము ఏదైనా సామరస్యకంగా ప్రజా తీర్పు మేరకు ఊర్లలో ఆల్రెడీ తిరిగి ప్రచారం అనేది జరుగుతుంది అయినా రాతిని గుణంగా అందరం జరిగినాము అయితే మా మీద ఎక్స్ ఉన్న ఆకారం ఎవరైతే ఉన్నారో తర్వాత కాంగ్రెస్ వ్యక్తి వచ్చేసి ఇక్కడ మా ఇంటి ముందర దగ్గర తెల్ల ఆవాలు ములకెత్తినవి అవి ఇసుక దాని తర్వాత దానిలో ఒకటి మామూలుగా చనిపోయిన వ్యక్తుల మీద చల్లే స్ప్రే బాటిల్ అది దాని స్మెల్ వస్తుంది మీరు కూడా మీడియా వాళ్ళు చూసండి అది అది ఇక్కడ చల్లడం జరిగింది మేము ఏమంటున్నాం అంటే ఏదైనా ప్రజా తీర్పు మేరకు చూసుకోవాలా తప్పితే ఈ విధంగా చేసి ఈ విధంగా లొంగబాటు కాదు ఇదంతా చేయడం ఏంటంటే మా ఫ్యామిలీకి ఇతర తర్వాత రేపు ఏం జరిగినా కానీ మా ఫ్యామిలీ పూర్తిగా బాధ్యత వాళ్ళే ఉండాలి ఏమున్నా ప్రజా తీర్పు మేరకే ఉండాలి ఇక్కడనే కాదు ఎవరైతే మేము ఎక్కడైతే తిరుగుతున్నామో ఆ వ్యక్తుల మీద మొత్తం జరుగుతున్నారా రాత్రి పదకొండు పదకొండు నుంచి పన్నెండు గంటల ప్రాంతంలో ఇది జరిగింది ఇక్కడ మా ఇంటి ముందర ఆల్రెడీ జరిగింది ఇక్కడ నుంచి ముందర ఒక మా ఇంటికి వంద కిలోమీటర్ల వంద మీటర్ల డిస్టెన్స్ లో అక్కడ కూడా జరిగింది స్కూల్ కూలింగ్ పూలింగ్ బుద్ధ దగ్గరకి ఇక్కడ తెలుతున్నామో ఆ బాటకి ఎదురుగానే వేసింది అనమాట అంటే ఆ దాన్ని దాటి వెళ్ళాలి మనం యాక్చువల్ గా మీరు కూడా అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు ఇది ప్రజా తీర్పు ఐదు సంవత్సరాలు ఉండొచ్చు అది సామరస్యకంగా ఈ విధంగా ఒకరికి ఒకరికి చేసుకొని ఈ విధంగా రేపు ఏం జరిగినా మా ఫ్యామిలీకి మాకు కానీ ఏమైనా జరిగినా కానీ పూర్తి పద్ధతి వాళ్ళే వహించాలి ఈ రోజు ఇంత చదువుతున్న కాలంలో కూడా వాళ్ళు ఇంకా మూఢనమ్మకాల అనేది కరెక్ట్ అనేది కాదని మేము తిప్పుతాం వచ్చి మా ఇంటి ముందల ఆ వాళ్ళు పెండ్ల ఆవాళ్ళు అక్కడ అశేత్ రెడ్డో అలా ఎన్సి దగ్గర చల్లండు ఇంకా ఎక్కడెక్కడ చల్ల ఎక్కడెక్కడ లేదు ఏమన్నా జరిగినా రేపు వాళ్ళదే సూర్య వాళ్ళదే